ప్రవాహవాణికి స్వాగతం. acharya bethavolu ramabrahmam గారు ఈ ప్రవాహవాణి కోసం వివిధ సంచికలలో 3 వ్యాసాలను అందించారు. దానిలో మొదటి వ్యాసాన్ని విమర్శక మీమాంస అనే పేరుతో గత ఆదివారం అందించాను. ఇప్పుడు వారే వ్రాసిన మరొక వ్యాసం కవి మీమాంస. దీని తర్వాత వచ్చే వీడియోలో వారు రాసిన మూడవ వ్యాసాన్ని అందిస్తాం. వరుసగా రామబ్రహ్మం గారి వ్యాసాలే అందించడం ఎందుకు, మిగిలినవి కూడా వేరే వేరే ఉన్నాయి కదా, వాటిని కూడా అందిస్తూ ఉండొచ్చు కదా అని అడగచ్చు. అయితే ఒక రచయిత, ఒక వ్యాసకర్త, ఒక విమర్శకుడు అందించిన వ్యాసాలన్నింటినీ ఒక వరుసలో అందించడం వల్ల ఒక ప్రయోజనం ఉంటుంది అని భావించాను. ఈ మూడింటిని కూడా ఒక ప్లేలిస్ట్ కింద ఒకే చోట చేర్చుకోవచ్చు అన్న భావన కూడా ఉంది. ప్రవాహవాణి 1999 జూన్ సంచికలో acharya bethavolu ramabrahmam గారు అందించిన కవి మీమాంస అనే రచనలోకి ప్రవేశిద్దాం. కవి మీమాంస, acharya bethavolu ramabrahmam. ప్రతి కవికి తొలినాళ్లలో చాలా సందేహాలుంటాయి. తాను రాస్తున్నది కవిత్వమేనా, పెద్దలు ఆమోదిస్తారా, తప్పుల తడక పొమ్మంటారా, ఇలాంటి సందేహాలు చాలా ఉంటాయి. అందుకే తొలి దశలో చాలా వినయ విధేయతలతో ఉంటాడు. కవి పండితుల సన్నిధి కాలం గడుస్తున్న కొద్దీ తనదీ కవిత్వమే అనే విశ్వాసం కలుగుతుంది. ఇంకాస్త ముదిరితే తనదే కవిత్వం అనే స్థాయికి చేరుకుంటాడు కాబోలు. ప్రయోగాల పేరిట ఏవేవో రాస్తూ ఉంటాడు. ఇది గుండెలో తడి ఇంకిపోవడం వల్ల కావచ్చు, లేదా నిజంగానే తన జాతి కవిత్వాన్ని ఒక మలుపు తిప్పే ప్రయత్నమూ కావచ్చు. శక్తి ఉన్న కవి చేసే ప్రయోగాలు అనుయాయుల్ని సమకూర్చుకుని నిలదొక్కుకుంటాయి. అశక్తులవి అంతటితోనే అంతరిస్తాయి. సరిగ్గా ఈ దశలోనే మొదలవుతాయి ఈ యుగం నాది, ఈ శతాబ్దం నాది, ఈ దశాబ్దం నాది అనే వాటాల గొడవలు. తీరుబాటున్నవారు పంచాయతీలు జరుపుతారు, ఎవడ ప్రజలు వాడుకుంటారు, వాదోపవాదాలు నడుస్తుంటాయి. ఏవీ ఒక జీవితకాలంలో తేలవు. సివిల్ కేసులాయే. మధ్యలో రికామీ పాఠకులు కొందరుంటారు. సంఖ్యాబలం వీళ్లదే. వీళ్ళు కవుల కన్నా పొగరుబోతులు.
వీళ్ల జవాబులు చిత్రంగా ఉంటాయి. ఈ శతాబ్దం నాది, ఈ దశాబ్దం నాది అని ఎవడైనా అంటే, ఓ దివ్యంగా పట్టుకుపో, మాకేమీ అభ్యంతరం లేదు అనేస్తారు. రసజ్ఞత ఉన్న కవికి అప్పుడు తెలిసొస్తుంది తన అజ్ఞానం ఏమిటో. పాపము క్షమించుగాక. ఇంతకీ ప్రతి కవిలోనూ అభివృద్ధి దశలు కొన్ని ఉంటాయి అనేది వాస్తవం. వీటిని గురించి కావ్యమీమాంసలో రాజశేఖరుడు కొంత విశ్లేషణ చేశాడు. కావ్యం గురించే కాకుండా దాని సృష్టికర్తకు సంబంధించిన కొన్ని భౌతిక విషయాలను గురించి మాట్లాడిన విలక్షణుడు ఈ రాజశేఖరుడు. ఈయన కవి పరిణతిలో 10 అవస్థలను ప్రస్తావించాడు. ఇవి మరో రకం దశావస్థలు. ముందుగా ఈయన కవుల్ని 3 వర్గాలు చేశాడు. సారస్వత కవులు, ఆభ్యాసిక కవులు, ఔపదేశిక కవులు. పుట్టుకతోనే ప్రతిభావంతుడై కవిత్వం చెప్పేవాడు సారస్వత కవి. ఇతడినే సహజ కవి అంటారు. కావ్యశాస్త్రాలను కావ్యాలను అభ్యసించి అభ్యసించి కవిగా రూపొందినవాడు ఆభ్యాసికుడు. మంత్రతంత్రాదుల ఉపాసనా బలంతో హఠాత్తుగా కవిత్వం పలికేసేవాడు ఔపదేశికుడు. నిన్న మొన్నటి వరకు వీళ్ళంతా మన మధ్యన ఉన్నవాళ్లే. ఔపదేశికుల సంఖ్య అప్పుడు ఇప్పుడు తక్కువే. సారస్వత ఆభ్యాసికులను కలిపి 7 అవస్థలు, ఔపదేశకుడికి ప్రత్యేకంగా 3 అవస్థలు వెరసి దశావస్థలను వివరించాడు కావ్యమీమాంస 5వ అధ్యాయంలో. వీటిలో కావ్య విద్యా స్నాతకుడు అనేది తొలి దశ. కవిత్వం రాయాలి, కవిని అనిపించుకోవాలి అనే గాఢ వాంఛతో కావ్య విద్యోపవిద్యల అధ్యయనం కోసం గురువులను ఆశ్రయించే మొదటి మెట్టు ఇది. ఈ దశ నడుస్తున్నప్పుడే రెండవ అవస్థ ప్రారంభమవుతుంది. గుండెల్లోనే కవిత్వాలు అల్లుకుంటూ ఉంటాడు. కాగితం మీద పెట్టడు, ఎవరికీ చెప్పడు, లోపలే దాచుకుంటాడు. ఈ దశలో ఇతడిని హృదయ కవి అన్నారు. కొంతకాలం గడిచాక విద్యాభ్యాసం ఇంచుమించు ముగింపుకి వచ్చే దశలో ఈ కవిత్వాలను కాగితం మీద పెట్టడం ఆరంభిస్తాడు. అయితే తనది అని చెప్పుకోడు. తన మిత్రుడు ఎవడో రాశాడు, కాస్త గుణదోషాలు సరిచూసి పెట్టండి అని గురువులకు అందిస్తాడు లేదా వినిపిస్తాడు. తప్పుల తడకంటారనో, ఇది అసలు కవిత్వమే కాదు పొమ్మంటారనో భయంతో ఈ నాటకం ఆడతాడు. ఈ దశలో ఇతడిని అన్యాపదేశి అన్నాడు. యస్వమపి కావ్యం దోషభయాదన్యస్యేతి అపదిశ్య పఠతి సహ అన్యాపదేశీ. ప్రాచీన కవుల్లో ఎవడో ఒకడు విపరీతంగా నచ్చుతాడు, ఆకర్షిస్తాడు.
ఈ పసివాడు పాదాక్రాంతుడైపోతాడు. రాస్తే అలాగే రాయాలి అని ఒక నిశ్చయానికి వచ్చేస్తాడు. ప్రతిధ్వనులుగా, ప్రతిబింబాలుగా కవిత్వాలు రూపొందిస్తాడు. పిల్లవ సుచరిత్రలు సృష్టిస్తాడు. ఈ దశలో ఉన్నవాడిని సేవిత అన్నాడు. య ప్రవృత్త వచన పౌరస్త్యానామన్యతమస్య ఛాయామభ్యసత్య స సేవిత. ఇది కూడా గడిచాక సొంత గొంతు విచ్చుకుంటుంది. ఖండికలు, లఘుకృతులు రచిస్తూ ఉంటాడు. వాటిని చూసిన పెద్దలకు ఆశలు చిగురిస్తూ ఉంటాయి. విస్తృతమైన ప్రణాళికతో మహాకావ్య రచనకు ఇంకా పూనుకోని ఈ దశలో ఉన్న కవిని ఘటమానుడు అన్నాడు. యహ అనవద్యం కవతే నతు ప్రబధ్నాతి స ఘటమానః. అటుపైని శ్రవ్యము, దృశ్యము, పద్యము, గద్యము ఒక మహాకావ్యం సంప్రదాయబద్ధంగా రచించి లోకానికి అందిస్తాడు. మహాకవి అనిపించుకుంటాడు. ఇది ఆరవ దశ. భాష, ప్రక్రియ, వస్తువు, రసము వగైరా కావ్యాంగాలలో అంతటా సంప్రదాయ నిబద్ధత కనపడుతుందే తప్ప స్వతంత్రత పరిమళించదు. ఆ సాహసం కూడా చేసి కొత్త బాటలు వేసిన దశకు చేరుకున్న వాడిని కవిరాజు అన్నాడు. మహాకవి అనిపించుకున్నాక ఈ ప్రయోగాలు చేస్తాడు. ఇటువంటి వారు మొత్తం ప్రపంచంలోనే చాలా తక్కువ మంది ఉంటారట. యస్తు తత్ర తత్ర భాషా విశేషే తేషు తేషు ప్రబంధేషు తస్మిన్ తస్మింశ్చ రసే స్వతంత్రం స కవిరాజః తే యది జగత్యపి కతిపయే. ఇక ఔపదేశిక కవిలో అవస్థాభేదాల గురించి, అది సిద్ధించిన క్షణంలో కవితావేశానికి లోనై గడగడా పద్యాలో శ్లోకాలో పలికేవాడిని ఆవేశికుడు అన్నాడు. ఇది ఔపదేశిక కవిలో ప్రథమావస్థ. యో మంత్రాద్యుపదేశవశాత్ లబ్ధ సిద్ధి ఆవేశ సమకాలం కవతే స ఆవేశిక. మంత్రసిద్ధిని స్వాయత్తం చేసుకుని ఆవేశాన్ని నియంత్రించుకుని తనకు ఇచ్చవచ్చిన వేళ నచ్చిన రీతిలో ధారాళంగా అవిచ్ఛిన్నంగా కవితారచన చేయగలిగిన దశకు చేరుకోవాలి. అప్పుడు అతన్ని అవిచ్ఛేది అంటారట. ఆవేశకుడు కవిత్వం సాధారణంగా కావ్యరూపం ధరించదు. ప్రదర్శన మాత్రంగా గాలిలో కలిసిపోతుంది, లోకుల జ్ఞాపకాలలో మిగిలిపోతుంది. ఒకవేళ కాగితం మీదకు ఎక్కించినా సారవంతంగా కనిపించకపోవచ్చు, అపూర్వంగానూ భాషించవచ్చు. కానీ అవిచ్ఛేదికి ప్రమాదం లేదు. కన్యాకుమారం లాంటి పుణ్య ప్రదేశాలలో, సిద్ధక్షేత్రాలలో చిరకాలం తపస్సు చేసి సరస్వతిని మెప్పించి నాలుకపై నాట్యం చేయించుకోగలిగినవాడు, తనలోకి పలుకుతల్లిని సంక్రమింపజేసుకోగలిగినవాడు సంక్రమయిత అవుతాడట.
యః కన్యాకుమారాదిషు సిద్ధమంత్రః సరస్వతీం సంక్రామయతి సహ సంక్రామయిత. ఇది సాత్విక మార్గం. కనుక పైవి రెండు రాజసాలో తామసాలో అవుతున్నాయి. ఆ మార్గాలలో అవతరించిన కావ్యాలలో ఆ లక్షణాలు కనిపిస్తాయి. అయితే ఆధునిక విమర్శకుడు అసలు ఈ ఔపదేశిక కవిని ఒప్పుకోనే ఒప్పుకోడు. కానీ ఇప్పటికీ దాఖలాలున్నాయి. బహుశా మనశ్శక్తుల అధ్యయనం మరింత ముందుకు వెడితే ఒప్పుకోవలసిన రోజు వస్తుందేమో, వేచి చూద్దాం. ఇక్కడితో ఈ కవి మీమాంస అనే వ్యాసం పూర్తయింది. తరువాత వీడియోలో acharya bethavolu ramabrahmam గారి మూడవ వ్యాసంతో కలుద్దాం. అంతవరకు సెలవు.